హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొత్తగా sanagapappuతో కర్రీ చేసుకుందామండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. అలాగే దీనికోసం ముందుగా శనగపప్పు 2 గంటలు నానబెట్టుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్క స్టవ్ పైన పెట్టుకుని శనగపప్పు మునిగేంత వాటర్ వేసుకుని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకున్నాక వాటర్ అంతా స్ట్రెయిన్ చేసుకుని శనగపప్పు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి. అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక టమాటో కూడా కట్ చేసుకుని వేసుకుని టమాటో మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసుకుని మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న శనగపప్పు కూడా ఇందులో వేసుకుని కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని 10 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ శనగపప్పు ఉడికించుకున్నాం కదండి, కాబట్టి పెద్ద టైం పట్టదు, త్వరగా అయిపోతుంది. ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే sanagapappu curry రెడీ అవుతుందండి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి ఎందులోకైనా చాలా tastyగా ఉంటుందండి. అలాగే చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.